తెలంగాణ రాజకీయాల్లో కవిత సస్పెన్షన్ తర్వాత అందరూ ఇక కవిత ఎటు అని అనుకుంటుంటే ఎప్పటిలాగే సొంత స్టైల్లో ఎంట్రీ ఇచ్చారు KA Paul. వీడియో రిలీజ్ చేస్తూ బీఆర్ఎస్ నుంచి కవితను సస్పెండ్ చేశారంటే బాగుంది, ఇక మా దగ్గర ఛాన్స్ ఖాళీ ఉంది, బీసీల కోసం మీరు పోరాడుతున్నారు, మేము కూడా పోరాడుతుంటాం, ఇద్దరం కలిస్తే బీసీలే కాక మొత్తం తెలంగాణ గెలుస్తామని KA Paul భలే పిలుపునిచ్చారు. ఇంకా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ప్లాన్ కూడా రెడీ చేసి పెట్టేశారు పాల్ గారు. కవిత గారు, మీరు మా పార్టీలో చేరండి, మనం ఇద్దరం కలిసి పోటీ పడితే కనీసం డిపాజిట్ మర్చిపోతామేమో గానీ మీడియా టాప్ ట్రెండ్ మాత్రం మనమే అవుతాం అని తెగ నమ్మకం వ్యక్తం చేశారు. తెలంగాణ రాజకీయాల్లో ఎప్పుడూ కలర్ఫుల్ కామెడీ ఎంట్రీలు ఇచ్చే KA Paul ఈసారి కూడా అదే రీతిలో కవితను తన పార్టీలోకి ఆహ్వానిస్తూ కొత్త చర్చ మొదలుపెట్టారు. అసలు కవిత నిజంగానే ప్రజాశాంతి పార్టీ కరెంట్ షాక్ తట్టుకుని చేరతారా, లేక పాల్ పిలుపు మళ్లీ వైరల్ కామెడీగానే మిగిలిపోతుందా అన్నది చూడాలి.
కేసీఆర్ గారి కూతురు కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తనైతే బీసీల కొరకు పోరాడతానంటారు. నిజంగా కవిత నువ్వు బీసీల కొరకు పోరాడాలి అంటే బీసీల ఏకైక పార్టీ ఇప్పుడు ఉన్నది ప్రజాశాంతి పార్టీ మాత్రమే. రా, ప్రజాశాంతి పార్టీలో చేయి కలుపు. నువ్వు బీజేపీ పంపిన బాణము కాదని రుజువు చేసుకో. బీజేపీ రామచంద్రరావు గారు ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణుల పార్టీ అంటున్నారు. కాంగ్రెస్ పన్నెండు ముఖ్యమంత్రులు చేసిన రెడ్ల పార్టీ అని తెలుసు. మరి ఒక దొరసాన్ని నిన్ను నమ్మాలి అంటే, ప్రజల్లో నీ మీద కాన్ఫిడెన్స్ కలగాలి అంటే నువ్వు గద్దరన్న చేరిన పార్టీ అయిన ప్రజాశాంతి పార్టీలో చేరు. రా, జూబ్లీ హిల్స్ లో పోరాడదాం, రుజువు చేసుకుందాం, అందరి మనసుల్ని విన్ చేద్దాం.